విజేత తెలుగు దినపత్రికలోని నేటి ముఖ్య వార్తలు. రేవంత్ రెడ్డిలా ఇప్పటి వరకు ఏ ముఖ్యమంత్రి మాట్లాడలేదు. కేటీఆర్. ఆర్ఎస్ఎస్ వల్లే బీజేపీకి మంచి రోజులు. శతాబ్ది ఉత్సవాల్లో మోహన్ భగవత్. కేంద్రం నిధుల కేటాయింపులో తెలంగాణపై తీవ్ర వివక్ష చూపుతుంది. సీఎం రేవంత్ రెడ్డి. అంబటి రాంబాబుకు షాక్. మరో కేసులో రిమాండ్ విధించిన కోర్టు. బండి సంజయ్ గంగుల తీరుతో కరీంనగర్ అవినీతిమయమైంది. మంత్రి పొన్నం ప్రభాకర్. మార్చి 31 కల్లా మావోయిజం అంతం. కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా. సేషెల్స్ కు భారత్ ఆర్థిక చేయూత రూపాయలు 1500 కోట్ల స్పెషల్ ప్యాకేజీ ప్రకటించిన మోదీ. డిజిటల్ మోసాల కేసులను ఎదుర్కోవడానికి ఎస్ఓపీని రూపొందించండి. సుప్రీంకోర్టు. ప్రపంచంలోనే అతిపెద్ద అణు విద్యుత్ కేంద్రాన్ని పునః ప్రారంభించిన జపాన్. అన్నమయ్య జిల్లాలో బర్డ్ ఫ్లూ కలకలం. 24,000 కోళ్లు మృతి. బీఆర్ఎస్ నాయకులు ఇష్టారీతిన మాట్లాడితే సహించేది లేదు. సీఎం రేవంత్ రెడ్డి. తెలంగాణలో ముగిసిన ఎన్నికల ప్రచారం.